అందరికీ నమస్తే. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేటువంటి వాక్యాన్ని మనము చిన్నప్పటి నుంచి ఎక్కువగా వింటూ ఉంటాం. సాధారణంగా అన్నాన్ని వృధా చేయొద్దు అనేటువంటి ఆహార పదార్థం ఏదైనా సరే, కాబట్టి మనము ఇందులో దేవునిగా అంటే ఒక ఆరాధించేటువంటి ఒక తత్వం అనేది మనకి ఇందులో దాగుంది. మరి చిన్నప్పటి నుంచి మనం ఎన్నిసార్లు ఈ యొక్క వాక్యాన్ని వింటున్నామే, ఎందుకు ఈ విధంగా అన్నారు సో అనేటువంటి విషయాన్ని గురించి ఈరోజు కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనకు మన ఏదైతే మనం ప్రాణాలతో ఉండాలంటే మనకు కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి విషయాలైనటువంటి గాలి, నీరు ఏవైతే ఉన్నాయో, సో పంచభూతాలు, వాటితో పాటుగా ఇప్పుడు వాటిలో భాగంగానే గాలి, నీరు ఎలాగో అదేవిధంగా ఈ యొక్క అన్నము కూడా దీనితో సమానము అనేటువంటి విధంగా మన వాళ్ళు చెప్తారు. అంటే అంత ప్రాముఖ్యత అన్నానికి, ఆహారానికి ఇవ్వబడింది. ఎందుకు ఇంత ఇంత ప్రాముఖ్యత దీనికి ఇవ్వబడింది అంటే ఆహారం ద్వారానే కదండి, అంటే అన్నం ద్వారానే మనము ఒక ప్రాణం అనేది, అన్న రసం ద్వారానే ప్రాణం అనేది ఉత్పత్తి కాగలుగుతుంది, అంటే ప్రాణం ఇవ్వగలుగుతుంది. ఇక్కడ ఈ ప్రాణం ఉండగలుగుతుందంటే అది దానికి కారణం. ఇక్కడ అందులో భాగంగా మనకు ఇది నిజానికి వేదవాక్కు నుంచి వేదవాక్కులో కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నది నానుడి ప్రధానంగా. అయితే అన్న రసమయ అంటే మనకు ఇందులో సాధారణంగా ఒక ఉపనిషత్తులు చెప్పినటువంటి మాట ఏంటంటే అన్నాత్ పురుష సవాయేష పురుషో అన్న రసమయ అనేటువంటి విషయాన్ని ఒక మాటలో చెబుతారు. అంటే నిజానికి ఈ అన్నం అనేది మనకు ఆహారం అనేది ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పడానికి వీటిని మనము గాలితోనూ నిప్పుతోనూ వీటన్నింటితో కలిసి కూడా ఈ చక్రం ఏదైతే ఉందో వీటన్నింటి ద్వారాను కూడా చెప్తాం మనం. అందుకే వేదంలో ఒక శ్లోకం చెప్పబడింది, ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నోర్ ఆపహ ఆప్య పృథివీం పృథివ్యాం ఓషధయః ఓషధీభ్యో అన్నం అన్నాత్ పురుషః సవాయేష పురుషో అన్నరసమయః ఇత్యుపనిషత్ అని ఇది ఉపనిషత్తు చెప్పబడినటువంటి వాక్యం. ఇప్పుడు ఎందుకు అన్నానికి ఇంత ప్రాముఖ్యత ఇచ్చామంటే అన్నం అనేది సప్త ధాతువులుగా ఏర్పడి అన్నం మనం తిన్నటువంటి అన్నం ఏమైతే ఉందో ఇది మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత 7 రకాల ధాతువులుగా ప్రవహించి మొట్టమొదటిగా మనం తిన్నటువంటి ఆహారము రసంగా మారుతుంది. ఆ రసంగా మారిన తర్వాత ఆ రసం అనేది ఆ తర్వాత రక్తంగా మారుతుంది. రక్తము తర్వాత మాంసంగా మారుతుంది. 3. ఆ మాంసము కాస్త మాంస పైభాగం అది మొత్తం కూడా అందులో మిగిలినటువంటి అంత భాగాన్ని కలిసి కూడా కొవ్వుగా మారుతుంది. దాని నుండి ఎముకగా మారుతుంది. ఎముక నుండి మజ్జగా మారుతుంది. ఎముకకి ఎముకకు మధ్య ఉన్నటువంటి మజ్జగా. సో ఆ మజ్జ తర్వాత సత్సంతానానికి అవసరమయ్యేటువంటి పురుషులలో వీర్యమైతేనేంటి, స్త్రీలలో జీవి ఉత్పత్తి, జీవి పెరగడానికి కావాల్సినటువంటి పదార్థాలను స్రవించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అన్నాన్ని ఎందుకు మనము ఇలా దేవునిగా ఇంత గొప్పగా భావించేటువంటి ఒక ఆరాధన భావన అనేటువంటిది మన సంస్కృతిలో ఉందంటే, అన్నం నుంచి ఏర్పడినటువంటి జీవినే తరువాత జీవికి జన్మనిచ్చేటువంటి దశ ప్రారంభమవుతుంది. కాబట్టి ఒక జీవికి జన్మనిచ్చడానికి పురుషుడు ఎంత బాగా ఎలాగైతే ఉపయోగపడతాడో, ఒక జీవి అంటే ఒక ప్రాణి, ఒక మన మానవుడు పెరగడానికి అలాగ స్త్రీ అంతే విధంగా ఉపయోగ. కాబట్టి ఇద్దరిని కూడా ఎక్కడా కూడా తక్కువ చేయడం లేదు. ఇక్కడ తక్కువ చేయకుండా మనం వేదం చెప్పినటువంటి విషయం ఏంటి, శాస్త్రాల్లో మనకు రెండింటికి కూడా ఇద్దరికి కూడా సమానమైనటువంటి యొక్క భావనను, సమానమైనటువంటి భావన ఇచ్చి, సో మనిషి జన్మించడానికి పురుషుడు ఏ విధంగా అవసరమవుతున్నాడో అదే అన్నమే మనిషి పెరగడానికి, సో ఒక బిడ్డ పెరగడానికి కావాల్సినటువంటి పదార్థాన్ని ఇచ్చేటువంటి స్త్రీగా ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందుకే ఈ ఉద్దేశంతో ఆలోచించిన తర్వాత అర్థమైంది ఎందుకయ్యా అన్నాన్ని అంత అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు అంటే ఇది ప్రధాన కారణం. ఎందుకు అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అన్నారంటే, అన్నము శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఇన్ని మార్పులకు లోనయ్యి ఆ తరువాతి దశలో అది మరొక ఒక జీవి అంటే ఒక ప్రాణి, ఒక బిడ్డ జన్మించడానికి కారణం కావడానికి పురుషుల్లోనూ స్త్రీలోనూ ఎటువంటి విషయాలు కావాలో అన్ని రకాలైనటువంటి పదార్థాలను ఏర్పరుస్తుంది ఈ యొక్క అన్నం. సో అందువలననే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అని అన్నారు. మరొక విషయం ఏంటంటే అన్నం జ్ఞానానికి కూడా ప్రసిద్ధి. అన్నము ఈ ఆహార పదార్థం ఈ తినడం ద్వారానే మనకి జ్ఞాపక శక్తి వృద్ధి అవుతుంది. సో అందుకే మనము ఉపవాసము అనేటువంటి విషయాన్ని కనుక ఆలోచిస్తే, మనం సాధారణంగా మన దాంట్లో పండుగలు ఈ వయసు పెరిగే కొద్దీ కూడా కొంత ఎక్కువగా ఉపవాసాలు చేయండి అనేటువంటి ఒక విషయాలు వచ్చాయి మనకు. ఎందుకంటే ఉపవాసాలు చేయడం ద్వారా ప్రధానంగా ఏంటంటే ఉపవాసంలో ప్రధానంగా అన్నాన్ని తినొద్దు అని చెప్పారు మన వాళ్ళు. ఎందుకంటే అన్నం తినడం తగ్గించడం ద్వారా ఏంటంటే మునుపటి ఉన్నటువంటి స్మృతులు ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు ఉన్నటువంటి గుర్తులు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలు, పాత విషయాలు కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గుతాయని చెప్పడం. అంటే మన యొక్క జీవితం పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ రకరకాల ఆలోచనలతో మెదడు నిండిపోతే ఆ పాత ఆలోచనలు ఏవైతే ఉన్నాయో కొన్ని రకాలైనటువంటి ఆలోచనలను మన ప్రతిసారి మనల్ని కోపం తెచ్చుకోవడానికి, బాధపడడానికి కారణమైన ఆలోచనలను తగ్గిస్తుందంట ఆ ఉపవాసం ఉండడం ద్వారా. అందువలననే అన్నం తినకపోవడం ద్వారా అలాగా జ్ఞాపక శక్తి తగ్గుదల కారణం జరుగుతుంది. కాబట్టి అందుకే ప్రధానంగా యువత ఉండాల్సినటువంటి అవసరం అయితే లేదు. గొప్పగా యువత బాగా తినాలనే శాస్త్రం చెప్తుంది. కాబట్టి దాంట్లో భాగంగా ఈ విధంగా జ్ఞాపక శక్తికి కూడా ఇది అన్నం అనేది మనకి ఉపయోగపడుతుంది ప్రధానంగా. అందుకే అన్నాన్ని అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనము ఈ భావనతో పూజించడం అనేది జరిగింది. కాబట్టి ఈ విషయం మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. జై శ్రీరామ్ అందరికీ. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, కొత్త విషయం తెలిసింది అనేటువంటి మీకు ఆలోచన కలిగినట్లయితే తప్పకుండా మరింత మందికి షేర్ చేయండి. మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులకి ఇటువంటి విషయాలు కూడా చేరవేసేలా మన ఛానల్ చేరవేయండి. ధన్యవాదాలు.